ఏ గాయస్ నమస్తే. చూడండి బ్రో, సంపాదిస్తున్నాము డబ్బులు కోతులకు. మేము మంకీస్ కోతులు ఉన్నాయా? కోతులకు మీకు అన్నదానం అంటే మాకు తోచినంత వంద రూపాయలు, ఎక్కువ కాదు. ఆ చూడండి, ఓ మా శ్రీకాంత్ భాయ్ కోతులకు ఏంటి ఇటు చూపెట్టు అరటి పండ్లు. ఇగో అరటి పండ్లు, ఇగో అరటి పండ్లు. ఇది ఒక ప్రేమ బ్రో. నూట రెండు నూట యాభై రూపాయలు వచ్చేసి రెండు వందల రూపాయలు అయినాయి అంతే. ఆ, నాలుగు డజన్లు తీసుకున్నాం సరిపోయా. ఇగో మావాడు అందరం ప్రజాసేవ చేస్తాం, పబ్లిక్లోకి వస్తాం, పబ్లిక్ మెసేజ్ ఇస్తాం. బావ బావగాడు ఇన్ని చేస్తున్నాం బ్రో. అట్టి పళ్ళకి ఇట్రా ఇట్రా అమ్మ కరవకే నీ కాలు మొక్కుతా, కరవకే కరవకే చూసినావా?
కింద కోతికి వేయలేదన్న, దానికి వేయలేదన్న.
నేను ఇస్తున్నా బ్రో. ఇది ఇది విద్య చదువుకున్న స్టూడెంట్కు లక్షణాలు ఇవి. సో ఇన్ని కోతులు ఉన్నాయి చూడండి. ఇన్ని కోతులకు మేము అన్నదానం చేస్తున్నాం అంటే మాకు ఆశీర్వాదంగా జై శ్రీరామ్. మాకు శ- మాకు శివుని ఆజ్ఞ లేచిన సీమైన కుట్టది. మా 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 హిందూ సంప్రదాయం. జై శ్రీరామ్, ఇన్ని చేస్తాం మేము.
జై శ్రీరామ్.
చూడండి, ఇగో వీటి వీటి మాకు ఆశీర్వాదం ఉంటుంది. చూడిసిల్లా ఇది బ్రో, ఇది ఇది ఇది.
ఏ కట్టుపండు దొక్కుతున్నా, అటుపండు దొక్కుతున్నా.